స్నేహితులారా, ఈ సమయాన్ని బట్టి దేవునికి వందనాలు తెలియజేస్తూ ఉన్నాను. ప్రేమపూర్వకముగా మిమ్మల్ని అందరినీ వాక్య ధ్యానంలోనికి ఆహ్వానిస్తూ ఉన్నాను. మీ ప్రవర్తనను గూర్చి ఆలోచించుకొనుడి. స్నేహితులారా, ఉదయకాలము మొదలుకొని సాయంకాలం వరకు మనము ఇతరుల ప్రవర్తనను గురించి ఆలోచించి తీర్పులు తీర్చేటటువంటి వారంగా ఉంటాం. అయితే దేవుని యొక్క వాక్యము మన ప్రవర్తనను గురించి ఆలోచించండి అని మనకు తెలియజేస్తూ ఉన్నది. మన ప్రవర్తన పట్ల మనము శ్రద్ధ కలిగి ఉండడం అనేది చాలా ప్రాముఖ్యమైనది కనుక దేవుని యొక్క వాక్యమును మీరు ముగింపు వరకు ఆలకించాలని మీ కుటుంబ సభ్యులతోనూ తోటి విశ్వాసులతోనూ ఈ వీడియో షేర్ చేసుకోవాలని, మీ ప్రార్థన మనవులు ఎట్టివైనను కామెంట్స్ రూపంలో కానీ ఫోన్ కాల్ ద్వారా కానీ తెలియజేయండి. నమ్మకంగా మీ కొరకు ప్రార్థిస్తాము. ఈ వీడియో మీ ఆధ్యాత్మిక జీవితంలో ఉపయోగకరంగా ఉంది అని మీకు అనిపిస్తే దయచేసి ఈ ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకునవలసినదిగా మనవి చేస్తూ ఉన్నాను. లేఖనము హగ్గాయి మొదటి అధ్యాయము 7వ వచనము, మీ ప్రవర్తనను గూర్చి ఆలోచించుకొనుడి. స్నేహితులారా, ఇందాక మనము గుర్తు చేసుకున్నట్లు మనము ప్రతిరోజు ఉదయకాలము మొదలుకొని సాయంకాలము వరకు ఇతరుల వైపు చూస్తూ, మన పొరుగువారి వైపు చూస్తూ, మరి ముఖ్యంగా మనకు ఎవరైతే ఇష్టము లేరో, ఎవరైతే మనకు నచ్చడం లేదో, ఎవరినైతే మనము శత్రువులుగా పగవారిగా భావిస్తూ ఉన్నామో వారి వైపు చూస్తూ వారి ప్రవర్తనను పరిశీలించేటటువంటి వారంగా ఉంటాం. వారి ప్రవర్తనను పరిశీలించి వారిలో ఉన్న తప్పులనన్నిటినీ కూడా లెక్కగట్టి తీర్పులు తీర్చేటటువంటి వారంగా ఉన్నాం. మనకు నచ్చినటువంటి వ్యక్తుల జీవితంలో ఎలాంటి అలవాట్లు ఉన్నవి, వారు ఏ వైపు వెళ్తూ ఉన్నారు, ఏ రకంగా ప్రవర్తిస్తూ ఉన్నారు, ఎవరితో స్నేహం చేస్తూ ఉన్నారు, ఎలాంటి నిర్ణయాలు చేస్తూ ఉన్నారు, వారిలో ఉన్న తప్పిదములేమి, చీకటిలేమి, వారిలో ఉన్న దుర్గుణములేమి, అన్నిటినీ లెక్కగట్టి ఆ పలాని వ్యక్తి ఇలాంటి వాడండి అని తీర్పులు తీర్చేటటువంటి వారంగా ఉన్నాం.
ఇలాంటి స్వభావము కలిగి ఉన్నటువంటి మనతో దేవుని వాక్యము సెలవిస్తూ ఉన్నటువంటి మాట ఏమిటనంటే, ఇతరులను గురించి ఆలోచించడము తర్వాత మొదట నీ ప్రవర్తన, మీ ప్రవర్తన ఏమై ఉన్నదో ఒకసారి ఆలోచించుకొనండి అని దేవుని వాక్యము మనకు గుర్తు చేస్తూ ఉన్నది. స్నేహితులారా, ఇతరుల ప్రవర్తన కొంతవరకు మాత్రమే మనకు నష్టాన్ని కలుగజేస్తూ ఉంది. ఒకవేళ మన ప్రవర్తన సరి అయినదిగా లేకపోతే, మన ప్రవర్తన క్రమమైనదిగా లేకపోతే, మన ప్రవర్తన మంచిదిగా లేకపోతే మనకు ఎక్కువ నష్టాన్ని కలుగజేసేటటువంటిదిగా ఉన్నది. ఇతరుల ప్రవర్తన వైపు మనం చూస్తూ ఉన్నాం, కానీ అది మనల్ని కష్టపెట్టడం అనేది చాలా తక్కువ అండి. మన ప్రవర్తనను మనము చూసుకోకపోతే అది మనలను నష్టంలోనికి, పతనంలోనికి, కష్టాలలోనికి నడిపించేటటువంటి ప్రమాదము ఉండింది. కనుక మొదట మన ప్రవర్తనను మనము కనిపెట్టుకొని ఉండేటటువంటి వారంగా ఉండాలి. దేవుని ఆలోచన కూడా మనల్ని మనము కనిపెట్టుకోవాలని, మనల్ని మనము సరిచేసుకోవాలని, మన ప్రవర్తన పట్ల మనమే జాగ్రత్త కలిగి ఉండాలని ఈ హెచ్చరిక దేవుడు మనకు అందజేస్తూ ఉన్నాడు. మరి ముఖ్యంగా ఈ మాటలు ఎవరిని ఉద్దేశించి ఆ దినాలలో రాయబడినవి అని మనం యోచించినట్లయితే, యూదా జనాంగము బబులోను చెరలో నుండి జెరూసలేం వారి సొంత దేశమునకు చెరసాల నుండి విడుదలయ్యి వచ్చి ఉన్నటువంటి సందర్భము. చెరసాల నుండి బయటకు వచ్చినారు. సుమారు 10 నుంచి 15 సంవత్సరాలు గడుస్తూ ఉంది. ఈ 15 సంవత్సరాలలో ఇంకా ఆకలి దప్పికల మధ్యనే, పేదరికం మధ్యనే, మరి అనానుకూల పరిస్థితుల మధ్యనే వారు జీవించేటటువంటి వారుగా ఉన్నారు. అభివృద్ధి లేదండి. మరి వారు ఏ రంగంలో కూడా అభివృద్ధి చెందనటువంటి సందర్భం అండి. వారి జీవితాలలో ఆర్థికంగా కానీ, సామాజికంగా కానీ, ఆధ్యాత్మికంగా కానీ ఎదగనటువంటి పరిస్థితులను అనుభవిస్తూ ఉన్నారు.
ఇలాంటి తరుణంలో దేవుడు మీరు ఎందుకు ఎదగలేకపోతూ ఉన్నారు, అభివృద్ధి అనేది మీ జీవితంలో ఎందుకు జరగడం లేదు, మంచిని మీరు ఎందుకు అనుభవించలేకపోతూ ఉన్నారు, ప్రతిఫలములను మీరెందుకు అనుభవించలేకపోతూ ఉన్నారు, నెమ్మదిని మీరెందుకు అనుభవించలేకపోతూ ఉన్నారు, శాంతి సమాధానములను మీరెందుకు అనుభవించలేకపోతూ ఉన్నారు అనే దానికి జవాబుగా మీ ప్రవర్తన సరి అయినదిగా లేదు కాబట్టి, మీ ఆలోచన విధానము సరి అయినదిగా లేదు కాబట్టి మీరు ఇంకా వెనుకబడినటువంటి జీవితములనే అనుభవిస్తూ ఉన్నారు అనే హెచ్చరిక వారికి తెలియజేస్తూ ఉన్నాడు. ఒకవేళ మీ ప్రవర్తనను మీరు మార్చుకున్నట్లయితే మీ జీవితంలో అనుకూలమైనటువంటి పరిస్థితులను మీరు అనుభవిస్తారు. స్నేహితులారా, మన మన జీవితాలలో కూడా ఎంతో కాలం నుండి ప్రయాసపడుతూ ఉన్నాం, ఎంతో కాలం నుండి ప్రయత్నాలు చేస్తూ ఉన్నాం, ఎంతో కాలం నుండి కష్టపడుతూ ఉన్నాం. ఏ ఎదుగు పొదుగు లేనటువంటి జీవితాలను అనుభవిస్తూ ఉన్నాం అనే తలంపు, అనే ఆయాసము మన హృదయాలలో ఉండినట్లయితే మనం కూడా నిజమే ప్రయత్నం చేస్తూ ఉన్నాం, కానీ మన ప్రవర్తన ఏమై ఉన్నది, మన ప్రవర్తన అది దేవునికి ఇష్టం లేనటువంటిదిగా, దేవునికి వ్యతిరేకమైనదిగా ఉండినందువలన మనము నెమ్మదిని అనుభవించలేని జీవితాలలో ఉండినామేమో. ఒకసారి స్నేహితులారా, మనలను మనము పరిశీలన చేసుకోవాల్సినటువంటి అవసరత ఉండింది. మరి ముఖ్యంగా ఈ వాక్యం యొక్క సందర్భాన్ని గమనించినట్లయితే ప్రజలందరికీ ఇవ్వబడినటువంటి ఆజ్ఞ ఏమిటంటే, మీరు మొట్టమొదట దేవాలయాన్ని కట్టండి, దేవాలయాన్ని పునరుద్ధరించి ఆధ్యాత్మిక జీవితములను సరిచేసుకునండి. మీరు దేవాలయమందు ఆరాధన చేస్తూ ఆధ్యాత్మిక జీవితములను సరిచేసుకొని దేవుని అడుగు జాడలలో ఆయన చిత్తాన్ని, ఆయన యొక్క ఆలోచనను అనుసరించి నడుచుకున్న వారైతే మీ జీవితంలో అభివృద్ధిని మీరు చూడగలుగుతారు.
అయితే మనుషులకు స్వార్థం ఎక్కువ కదండి. ఆ స్వార్థము వలన వారు దేవాలయము అనే ఆలోచనను విడిచిపెట్టి, ఆరాధన అనే ఆలోచనను విడిచిపెట్టి, సహోదర భావము, ప్రేమ, క్షమాపణ, ఐక్యత, దైవికమైనటువంటి గుణ లక్షణములను విడిచిపెట్టి స్వార్థపూరితంగా జీవించేటటువంటి వారుగా ఉన్నారు. ఎవరికి వారే యమునా తీరే అని వారి ఎవరికి వారే నీతిమంతులు అనుకుంటూ ఉన్నారు, ఎవరికి వారే మంచివారం అనుకుంటూ ఉన్నారు. కానీ దేవుని దృష్టికి ఏది మంచి ఆలోచననో, ఏది మంచి ప్రవర్తననో వారు ఆలోచించడము, ఆచరించడము మానివేసినారు. స్వార్థపూరితమైన హృదయముల వలన దేవాలయాన్ని కట్టడము మానివేసి తమ సొంత గృహములను కట్టి తమ సొంత జీవితములు ఏ రీతిగా అభివృద్ధి చెందుతవి అనే ఆలోచన కలిగినటువంటి వారుగా ఉన్నారు. ఇలాంటి పరిస్థితుల మధ్య అయ్యా, మీ సొంత ఆలోచన కాదు, మీ స్వార్థపూరితమైన జీవితం కాదు, మీ దృష్టికి ఏది మంచిదో, మీ దృష్టికి ఏది అనుకూలమైనదో దానిని జరిగించడం కాదు. మీరు దేవుని వైపు మరలండి, దేవుని మీద ఆధారపడండి, దేవుని యొక్క చిత్తాన్ని గ్రహించండి, దాని కొరకు నడుచుకోనండి. మీ ప్రవర్తన దేవుని వాక్యమును ఆధారం చేసుకొని ఉండాలని, మీ ప్రవర్తన దేవుని యొక్క మాటలను ఆధారం చేసుకొని ఉండాలని, మీ ప్రవర్తన ఐక్యతను, సమాధానాన్ని, క్షమాపణను, ప్రేమను కలిగి ఉండాలని దేవుడు వారికి తెలియజేస్తున్నటువంటి వాడుగా ఉన్నాడు. ఈరోజు నా ప్రవర్తన అయినా మీ ప్రవర్తన అయినా మనందరి ప్రవర్తన మన దృష్టికి అది చాలా మంచిదిగా ఉండొచ్చు, నీతితో కూడినటువంటిదిగా ఉండవచ్చు. కానీ మన హృదయంలో ఒకసారి తెరచి దేవుని వైపు చూసి, దేవా, నా ప్రవర్తన నాకు మంచిదిగానే ఉండింది, కాకపోతే నీ దృష్టికి, నీ ఆలోచనకు, నీ చిత్తానికి అది సరైనదిగా ఉండిందా అని వాక్యంతో సరిచూసుకొని మన ప్రవర్తనను మార్చుకున్నట్లయితే దేవుడు మన కార్యములను, దేవుడు మన ఆలోచనలను నెరవేరుస్తారు అని గుర్తు చేస్తూ ఈ మాటలను ముగిస్తూ ఉన్నాను. ప్రార్థించుదము. కృపగల తండ్రి, ప్రేమగల మా దేవ, నీ పరిశుద్ధ నామమునకు కృతజ్ఞతలు చెల్లిస్తూ ఉన్నాం. మరొక నూతన దినాన్ని మా జీవితంలో యందు అనుగ్రహించినటువంటి దేవుడవయ్యా, ఇది కేవలము మీ కృప ద్వారా అనుగ్రహింపబడిన దినమని, ఆయుష్ ఆరోగ్య బలము మీరే పొడిగించినారని మీకు కృతజ్ఞతలు చెల్లిస్తూ ఉన్నాం. అయ్యా, ఈ దినాన్ని మాకు ఇవ్వడంలో మీ గొప్ప ఆలోచన మా ప్రవర్తనను మేము సరిచేసుకోవాలని, మా ప్రవర్తనను మీ చిత్తమునకు మీ ఆలోచనకు అనుకూలంగా మలుచుకోవాలని, అది దైవికమైనటువంటి వాక్కులతో కూడినటువంటిదిగా ఉండాలని మీరు ఆశించుచున్నటువంటి దేవుడవుగా ఉన్నావు. మాలో ఎవరి ప్రవర్తన ఇతరులకు హానికరమైనదిగా, బాధ పెట్టేదిగా, అవమానించేదిగా, కష్టపెట్టేదిగా ఉండినట్లయితే, స్వార్థపూరితమైనదిగా, స్వనీతితో కూడినదిగా ఉండినట్లయితే దానిని వదిలివేసి మీ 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 వైపు చూస్తూ మీ వాక్యాన్ని అనుసరించి నడుచుకుని స్వార్థము లేని, స్వనీతి లేని ప్రవర్తనను అనుసరించే మంచి మనసు మాకు అనుగ్రహించండి. ఈ ప్రార్థనలో ఏకీభవించుచు ఉన్న నీ ప్రియబిడ్డలను అందరినీ మీ కృపలో జ్ఞాపకం చేసుకునండి యేసయ్యా. వారిలో ఏ కష్టమున్నా, నష్టముండినా, అనారోగ్యములు, బలహీనతలు, బంధకములు, ఇబ్బందులు వీటన్నిటినీ తొలగించి మేలు దయచేయండి. ఈ దినాన వెడ్డింగ్ యానివర్సరీస్, బర్త్డేస్ జరిగించుకొనుచున్న బిడ్డలకు నూతనమైన దీవెనలనిచ్చి వారి జీవితములను తృప్తిపరచండి. సుదూర ప్రయాణముల కొరకు సిద్ధపడుతూ ఉన్న బిడ్డల ప్రయాణం అంతటిలో మీ కాపుదలను దయచేయమని క్రీస్తు పేరట వేడుకొనుచు నాము తండ్రి, ఆమెన్. తండ్రి, కుమార, పరిశుద్ధాత్మ త్రియేక దేవుని దీవెన మనకు తోడై ఉండి మనలను కాపాడును గాక.